ఎలా ఉంది ఊరు? మాలపాడు కదా ఊరు పేరు? మాసడ మాలపాడు ఊరు.
ఎగమాలపాడు మేడం.
ఎగమాలపాడు ఊరు. సో మీ ఊరికి అమ్మో ఫస్ట్ టైం ఇంత రిస్క్ చేసి, అంటే ఈ ఏరియాకి వచ్చాను అరకుకి వేరే షూట్ కోసము, అంతవరకు వచ్చాను తప్పితే ఇంక అంత పైనకు రాలేదు. బట్ చాలా రిస్క్ చేస్తాం, లారీ ఎక్కి అక్కడ నుంచి ఆ లారీ కూడా హెవీ ఉంది, భయం వేస్తుంది అనమాట అంత ఎత్తుపల. రోజు మీరు ఎలా ట్రావెల్ చేస్తారు ఒకవేళ అరకు అట్లా వెళ్ళాలన్నప్పుడు?
కాలనడకతో నడిచి వెళ్తాం మేడం.
ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి ఆ కిందకు వెళ్ళడానికి?
3.5 కిలోమీటర్లు ఉంటాయి మేడం.
3.5 కిలోమీటర్ పడుతుంది. అబ్బో, అంత దూరం నడుస్తారా?
నడుస్తాం మేడం.
అబ్బా, లక్కీలీ మాకు లారీ అక్కడ కనిపించి ఆగింది. వెంటనే మేము అడిగాము, పాపం తీసుకొచ్చారు ఆయన. సో ఎంతో కొంత మేము ఇచ్చి ఇక్కడికి వచ్చాం ఫైనల్లీ. సో మొత్తానికి మిమ్మల్ని కలుసుకున్నాను. బోలెడన్ని విషయాలు ఉన్నాయి మీతో మాట్లాడాల్సినవి. ఏంటి అసలు ఈ మారుమూల గ్రామంలో నివసిస్తూ ట్రైబల్ జీవన విధానం ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి వీడియోస్ ద్వారా జనాలకు చూపించాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
మేము చేసుకునే పనులు అలా బయట అదే వీడియో ద్వారా చూపిస్తే బాగుంటుందని నేనైతే చేస్తున్నాను మేడం.
మీరు చేశారా అలా? మీరే ఐడియానా మీ వారు?
మా వారి
మీ వారు ఐడియా ఇచ్చారు. ఏం చేస్తారు మీ వారు? ఏం చేస్తారు?
స్టూడియోలో వర్క్ చేసేవారు మేడం.
ఫోటో స్టూడియోలో?
ఫోటో స్టూడియోలో.
ఓకే.
ఇప్పుడైతే హైవే రోడ్డు వచ్చి స్టూడియో పోయాక మామూలు ఖాళీ ఉన్నారు.
ఇప్పుడు ఖాళీగా ఉన్నారు.
ఖాళీ ఉన్నారు మేడం.
సో యూట్యూబ్ ప్లస్ ఇన్స్టాలో మంచిగా వీడియోస్ అవి వెళ్తున్నాయి. ఏమైనా డబ్బులు వస్తున్నాయా?
లేదు మేడం.
ప్రస్తుతానికి యూట్యూబ్ నుంచి అయితే ఎక్కువ వ్యూయర్షిప్ లేదు కాబట్టి రావట్లేదు. ఇన్స్టాలో బాగా పాపులర్ అయ్యారు, ఇన్స్టాలో వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి.
అవును.
ఎలా అనిపిస్తుంది మీరు అలా వీడియోస్ చేసి పెడుతున్నారు? డబ్బులు ఏమీ రాకుండా వీడియోస్ ఎందుకు చేయాలనుకుంటున్నారు?
మేము చేసుకునే పనులు అందరికి తెలిసేలా చేసుకుందాము. అంటే కొంతమందికి తెలిస్తే
వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు వాళ్ళు కూడా అని చెప్పి ఉద్దేశంతో, డబ్బు కోసం కాదు.
కాదు మేడం.
ఓకే. ఇన్స్టాలో బోలెడన్ని వీడియోస్ మీకు ఎప్పటికీ అది లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి మీరు చేసే ప్రతి వీడియో కూడా. సో ఎంతమంది మీకు పిల్లలు? అంటే మీ వ్లాగ్స్లో చూస్తూ ఉంటాము, బట్ మన ఛానల్ వ్యూవర్స్కి కొంచెం మందికి తెలియని వాళ్ళకి తెలియజేయడం కోసం.
మా పిల్లలు నలుగురు మేడం.
నలుగురు.
మా బావ పిల్లలు ఇద్దరు, మేమే చూసుకుంటున్నాం.
వాళ్ళతో కలిపి 6 మంది?
6 మంది మేడం.
ఓకే. ఎందుకు బావ పిల్లలు మీరే చూస్తున్నారు?
ఎందుకనంటే బావకి ఆరోగ్యం బాగాలేకుండా చనిపోయారు మేడం.
ఎప్పుడు?
రెండు కిడ్నీలు ఫెయిల్ మేడం.
ఓకే. ఎప్పుడు చనిపోయారు ఆయన?
1 year 2 years అవుతుంది మేడం.
ఈ 2 years నుంచి ఆ పిల్లలు మీరే చూస్తున్నారా?
మేమే చూసుకుంటున్నాం.
చదువుకుంటున్నారా వాళ్ళు?
చదువుకుంటున్నారు మేడం.
ఓకే.
ఒకరు డిగ్రీ, ఒకరు నర్సింగ్ చేస్తుంది.
పెద్ద పిల్లలే?
పెద్ద పిల్లలే మేడం.
ఓకే ఓకే. ఎక్కడ చదువుకుంటున్నారు వాళ్ళు?
ఒకరు కాకినాడ మేడం, ఒకరేమో వైజాగ్.
వైజాగ్ దగ్గర ఏదైనా ఊరా? ఓకే. సో ఈ పిల్లలు, మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
ఒకరు 10th చదువుతున్నారు మేడం. నా అంతే ఉంటుంది.
అమ్మో, మీకు 10th class చదివే పాప ఉందా?
అవును మేడం.
అయ్యో,
10th చదువుతున్నారు. ఒక పాప 6th class, third ఒక బాబు. నా పాప వచ్చేసి యూకేజీ.
యూకేజీ చదువుతుంది. ఓకే. నలుగురు పిల్లలు, చక్కగా పిల్లలు అందరూ బాగా చదువుకుంటున్నారు. సో మీకు మామూలుగా ఇలా ఉంటున్నారు, బ్లాగ్ చేస్తున్నారు కాబట్టి ఏమన్నా వీళ్ళకి యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయేమో, ఇన్స్టా నుంచి డబ్బులు వస్తున్నాయేమో, పోన్లే వీళ్ళు బతకగలరు అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. తెలియదు కదా మీకు డబ్బులు రావన్న సంగతి వీటిల్లో. సో మీకు మెయిన్ ఉపాధి ఏంటి, దేని ద్వారా బతుకుతూ ఉంటారు మీరు మామూలుగా రెగ్యులర్గా లైఫ్ సాగించడానికి?
పనులు మేడం ఎక్కువ అంటే కూలీ పనులకి వెళ్ళడము, కష్టపడి మనమే పనులు అంటే రాగి పనికి రాగి చేసుకుంటాం.
రాగి పని అంటే రాగులు, రాగి అదే.
రాగులు, తర్వాత ధాన్యము, సోలు అలా పండిస్తాం మేడం.
మీ పొలాలు ఉన్నాయి ఇక్కడ?
పొలాలంటే మెట్టు పొలాలే మేడం, చిన్న చిన్నవి
అదే మీరే తయారు చేసుకొని చేస్తూ ఉంటారు.
మేమే చేసుకున్నాము. ఈ ఊర్లో కూడా ఎవరికో ఒకరికి 2, 3 ఉన్నాయి అంతే.
అంటే ఇప్పుడు ఈ పొలాలు ఇప్పుడు మీరు తీసేసుకుంటే అది మీవి కావా? మీ సొంతం కాదు.
కావు మేడం, ఎవరివి వాళ్ళకే.
ఓకే, ఎవరి వాళ్ళకి ఉంటాయి. ఎన్ని ఉన్నాయి మీకు?
మాకు చిన్న చిన్నవి ఒక 10 మడలు ఉంటాయి మేడం.
ఆ 10 మడుల్లో ఏమేమి వేస్తుంటారు?
పొలాలకైతే ధాన్యమే మేడం, చేన్లకైతే రాగులు, సోలు అలా వేసుకుంటాం.
ఓకే ఓకే. కాఫీ తోటలు అవి?
కాఫీ తోట మిరియాలు ఉంది మేడం.
మిరియాలు కాఫీ తోట కూడా ఉంది. అదే ఒక వీడియోలో చూసాను నేను, కాఫీ తోట ఉంది అని విన్నాం. మరి ఆ కాఫీ ఇవన్నీ పండించినవి ఎక్కడ సంతకెళ్ళి అమ్ముతూ ఉంటారా?
సంతకెళ్ళి అమ్ముకుంటాం మేడం.
ఎంత వస్తుందండి మీకు అది అంటే పంట ఆల్మోస్ట్ 6 నెలలు పడుతుందేమో కదా రావడానికి?
సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది మేడం.
అన్నీ కలిపి సంవత్సరానికి వస్తాయా?
సంవత్సరానికి ఒక్కసారే మేడం, మిరియాలు కానీ కాఫీ కానీ ఒక్కసారే వస్తుంది.
కాఫీ అప్పుడు ఆ సంవత్సరానికి ఎంత వస్తుంది?
మిరియాలు ఇంచుమించు 50 అంత వస్తాయి మేడం.
50,000? మీకు దానికి ఎంత ఖర్చు అవుతుంది?
ఖర్చు అంటే మేమే తీసేస్తాం మేడం, కష్టపడైనా తీస్తాము అవి.
అదంతా పోగా మీకు 50,000 మిగులుతుంది అంతేనా?
అంతే మేడం.
మందులు అవేమి ఉండవు కదా, న్యాచురల్గా పండుతుంది, వర్షాధార పంట ఇదంతా.
మందులు ఏమి ఉండవు మేడం. అవును మేడం.
సో కాఫీకి ఎంత వస్తుంది?
కాఫీ కూడా ఇంచుమించు అలాగే మేడం. కాఫీ అంటే తగ్గుతుంది మేడం, ఏంటంటే కేజీ తక్కువే కదా, 140, 170 అంతే.
ఓకే. మొత్తం దాని మీద రెండింటికి కలిపి 1,00,000 సంవత్సరానికి వాటికి మాత్రం వస్తుంది.
చిన్నవన్నీ పిల్లలకి ఫీజులకి అయిపోతున్నాయి మేడం.
ఫీజులకు సరిపోతాయి. అంటే ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఫీజులు
నేనైతే ఇద్దరికి కట్టుకుంటున్నాం మేడం.
ఓకే.
బాబు పిల్లలకి
వాళ్ళకి కడుతున్నారు. మీ పిల్లలు గవర్నమెంట్వా?
గవర్నమెంట్.
ఓకే.
బాబు పాప అయితే అల్లూరి సీతారామరాజు పబ్లిక్ స్కూల్లో. అప్పుడు స్టూడియో ఉండింది కదా మేడం, సాల్తాం అనుకుని వేసేసాము. మధ్యలో రావడానికి ఇక్కడ అవ్వట్లేదు, అప్ అండ్ డౌన్ చేస్తున్నాం పిల్లల కోసం, చదువు కోసం చాలా కష్టపడుతున్నాం.
అయ్యో. ఓకే. మరి ఇక్కడ పండే పొలాలు ధాన్యం అవి మీరు వాడుకోవడానికి మాత్రమేనా, అమ్ముతారు అవి కూడా?
అవి మేమే చేసుకుంటాం మేడం. అవి అమ్మ మేడం మాకే ఎక్కువ అంటే టో రైస్ ఉంటుంది కదా మేడం, అవే తింటాం.
ఆ ధాన్యం ఆహా! అవే తింటూ అంటే ఈ రేషన్, గవర్నమెంట్ ఇచ్చే రేషన్ అవే తింటూ ఉంటారు.
రేషన్
మీకు ఇక్కడ వాటర్ సదుపాయం అవన్నీ బాగానే ఉన్నాయి?
వాటర్ సదుపాయం బాగుంటాయి మేడం.
బస్సు ఇవి లేవు కానీ నీళ్ళ సదుపాయం అవన్నీ అయితే ఉన్నాయి.
ఉన్నాయి మేడం.
ఓకే.
ఎక్కువగా అయితే ఇసుక పనికి వెళ్తాం మేడం మా విలేజ్ వాళ్ళు. అంటే పెదబయలు మండలానికి వెళ్ళాలి. 6 గంటలు బయలుదేరిన తర్వాత 6 గంటల నుంచి బయలుదేరి వెళ్ళిపోయి రాత్రి 9-10కి రావాలి మేడం.
Oh my God!
అలాగే చదివిస్తున్నారు మా విలేజ్ వాళ్ళైతే చాలామంది. అంటే అమ్మ నాన్న లేని పిల్లలు కూడా చాలామంది ఉన్నారు మేడం. కొంతమంది అయితే వాళ్ళు బామ్మలే చదివిస్తున్నారు. అమ్మ నానమ్మ.
ఎందుకని ఇప్పుడు పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ, బామ్మ వాళ్ళు వాళ్ళందరూ అంత హెల్దీగా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్న చనిపోవడానికి కారణాలు ఏంటంటే? అమ్మ
ఏమో మేడం, మాకి అదే తెలియట్లేదు. ఎక్కువగా అయితే నాన్న లేని వాళ్ళే ఉన్నారు మేడం ఎక్కువగా అయితే.
అయ్యో! అంటే ఏమన్నా తాగడం వల్ల అట్లనా, లేకపోతే నార్మల్గానే వాళ్ళకి?
కొంతమంది అయితే తాగడం మేడం. మా బావ వాళ్ళకైతే ఏమీ అలవాటు లేదు.
అంటే ఇక్కడ దగ్గరలో మందు షాప్స్ అవి ఉంటాయా వీళ్ళకి అందుబాటులో?
అంటే అందుబాటులో ఉంటాయి కదా మేడం, సంతలకి వెళ్ళి అలసిపోతారేమో పాపం, తాగేసి వచ్చేస్తారు.
ఆ! అయ్యో! అది హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది.
హెల్త్ ఎఫెక్ట్ వస్తుంది. చాలా కష్టపడతారు మేడం.
ఒక్కొక్కరికి ఒక్కొక్క కష్టాలుంటాయి.
అంటే ఎలాగైనా మా పిల్లలకి చదివించాలని వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు. కొద్దిగా విన్నాను నేను కూడా, యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుందంట అన్నట్టు విన్నాను. నేనైతే సోషల్ మీడియాలో ఇంకా స్టార్ట్ అందులో నుంచి వస్తే నేను హెల్ప్ చేయగలనేమో అనాథ పిల్లలకి, అంటే మా పిల్లలకి చూడగలనేమో అనేసి నేనైతే స్టార్ట్ చేశాను.
యూట్యూబ్ స్టార్ట్ చేశారు. ఓకే. బాగా బాధ అనిపించే సందర్భం ఏంటి మీకు?
ఒక్కటే మేడం, అంటే ఒక పాప ఉంది. మా పిల్లలకైతే ఎలాగెలాగో కట్టేస్తాం. మా అక్క కూడా చాలా కష్టపడుతుంది.
హ్మ్.
ఇప్పుడు అందరు కలిసే ఉంటున్నాం మేడం.
హ్మ్.
మా అత్త వాళ్ళు మేమందరం ఒకే దగ్గర వంట కూడా. ఇప్పుడైతే అందరు చచ్చిపోయిన తర్వాత మాయ చచ్చిపోవడం, ఫస్ట్ బావ చచ్చిపోయాడు, తర్వాత మాయ గారు చచ్చిపోయాడు, వెంట వెంటనే చచ్చిపోయారు మేడం.
హ్మ్. హ్మ్. అయ్యయ్యో!
వెంట వెంటనే మా ఇంట్లో అప్పుడు వెంట వెంటనే చచ్చిపోవడం వల్ల మా అక్క కూడా చాలా కష్టపడుతుంది.
హ్మ్.
ఇప్పుడు కూడా మిరియాలు తీస్తుంది సార్ వాళ్ళు.
మీ తోడి కోడలు.
మా తోటికోడలు ఇప్పుడు కూడా తీస్తుంది.
హ్మ్. అయ్యో!
అక్క పిల్లలు కూడా ఉన్నారు అందులోనే. ఒక పాప ఉంది, వెళ్ళలేదు ఇంకా కాలేజీకి.
ఆ! ఆ! హాలిడేస్‌కొచ్చారా?
వచ్చారు, వెళ్ళలేదు. అక్క కూడా ఇసుక పనులకి బాగా కష్టపడుతుంది, ఫీజులు కట్టడం.
హ్మ్.
ఎక్కువ బాధపడింది అన్నారు కదా మేడం, ఒక పాప పిన్ని ఫీజులు కట్టాలి అనేసి ఒకసారి ఫోన్ చేస్తే నాకు ఏడుపు వచ్చింది మేడం.
హ్మ్. అయ్యో!
నా దగ్గరే డబ్బులు లేవు. ఒక బ్రదర్కి చెప్తే నేను కడతానమ్మా అంటే చాలా హ్యాపీగా, నిజంగా ఎప్పుడు ఏడవలేదు ఆ సారి ఏడ్చాను మేడం.
హ్మ్. ఓహ్! హ్మ్.
నిజంగా చాలా ఏడ్చాను ఆ రోజు అయితే.
మరి పిల్లలకి పాపం అక్కడ వాళ్ళకి ఫీజు కట్టడము అదంతా, నాన్న ఉంటే పోనీ ఏదన్నా చేసుకునే వాళ్ళేమో.
అవును మేడం.
హ్మ్.
ఆ అమ్మాయికైతే అసలు నాన్న లేడు, అమ్మ లేదు. అమ్మ ఉండింది మేడం, కానీ వదిలేసి వెళ్ళిపోయింది చిన్నప్పుడే.
అయ్యో!
చిన్న ఉన్నప్పుడట వాళ్ళ నాన్న చచ్చిపోయాడట. అందుకే నాకు అలాంటి వాళ్ళకి చూస్తే ఎందుకో చాలా బాధ అనిపిస్తుంది.
పిల్లలు కదా!
ఇంచుమించు మొత్తము మా విలేజ్లో అంతే మేడం, ఎక్కువ మొగుళ్ళు చచ్చిపోయిన వాళ్ళు.